హిమాలయ పర్వతములలో వెలిసినది కేదారలింగము. నరనారాయణులిద్దరూ సాక్షాత్తుగా ఈ భూమండలం మీద బదరీక్షేత్రమునందు తపస్సు చేసినప్పుడు ద్యోతకమైన శివలింగము. కేదారమునందు ఉన్న శివలింగమును దర్శనం చేసినా, చేయడానికి వెలుతున్నప్పుడు మరణించినా మోక్షమే. కేదారేశ్వర లింగమును దర్శనం చేసేటప్పుడు ఒక నియమం ఉంది. ఆ నియమంతోనే దర్శనం చేయాలి. కేదారేశ్వరంలో నరనారాయణులు ఒక పార్థివలింగమును ఉంచి ఆరాధన చేస్తూ ఉండేవారు. పార్థివలింగము అంటే మట్టితో చేసిన శివలింగం. మట్టితో చేసిన ఆ శివలింగాన్ని వారు సాక్షాత్తు ఈశ్వరుడు అని నమ్మి శివలింగానికి అర్చన చేస్తూ ఉండగా ఆ శివలింగంలో నుంచి పరమశివుడు ఆవిర్భవించి, మీరు చేసిన పూజకు నేను ఎంతో పొంగిపోయాను. ఇంత చల్లటి ప్రాంతంలో ఇంత తపస్సులో పార్థివలింగమునకు అర్చన చేశారు. మీకేమి కావాలో కోరుకోమని అడిగితే వారు, స్వామి, ఇక్కడే ఈ బదరీక్షేత్రమునకు ఆవలివైపు హిమాలయ పర్వత శృంగముల మీద నీవు స్వయంభువ లింగమూర్తివే వెలిసి లోకమును కాపాడు అని అడిగారు. వారి కోరిక ప్రకారం స్వామి అక్కడ వెలిశాడు. హిమాలయ పర్వతములు సముద్ర మట్టమునకు కొన్ని వేల అడుగుల ఎత్తులో ఉన్నాయి. కేదారం వెళ్ళటానికి దారి కొన్ని నెలలలో మాత్రమే వీలు చేయబడుతుంది. రాత్రి తొమ్మిది దాటితే ఆ మార్గ ప్రాంతంలో కరెంటు తీసివేస్తారు. అక్కడి కాటేజీలలో చీకట్లోనే పడుకోవాలి. అక్కడ ప్రయాణం చేయాలి అంటే పాదచారి అయి వెళ్ళాలి. మంచి హోరుమని వానలా పడుతుంది. పైనుంచి కిందకు చూస్తే కళ్ళు తిరుగుతాయి. ఇటునుంచి రుద్రప్రయాగ, అటునుంచి దేవప్రయాగ రెండూ వెళ్ళి కలుస్తాయి. ఇక్కడ గంగానది, బదరీలో అలకానందానది. పర్వతముల నుండి ఎన్నో జలపాతములు పడిపోతూ ఉంటాయి. సాధారణంగా ఆ మార్గంలో నడిచి వెళ్లే వాళ్ళు తక్కువ. డోలీ లేదా గుర్రముల మీద కూర్చొని వెళ్ళాలి. గుర్రం ఒక్కసారి జారిందంటే ఇక గుర్రం మీద కూర్చున్న వాడిని వెతకవలసిన అవసరం ఉండదు. అలా జారితే వాడు కొన్ని వేల అడుగుల నుండి కింద పడిపోతాడు. శరీరం చిన్నాభిన్నమైపోతుంది. యాత్రలో ఎన్ని కష్టములు ఉన్నప్పటికీ కేదార్నాథ్ యాత్ర వెళ్ళి తీరవలసిన యాత్ర. ఇన్ని వేల అడుగులు పైకి ఎక్కిన తర్వాత స్వామి దేవళం కనపడుతుంది. లోపలికి వెళితే లోపల పెద్ద అంతరాలయం ఉంటుంది. అక్కడ మహానుభావుడు కేదారేశ్వరుడుగా వెలిశాడు. కేదార శివలింగ దర్శనం చేసిన వాడికి మోక్షం కరతలామలకమని శివ మహాపురాణం. పెద్దలు నిర్ణయం చేశారు. కేదారం వెళ్ళినప్పుడు పడిపోయిన వారికి కూడా మోక్షం దొరికి తీరుతుంది. ఆ శివాలయంలో ఒకసారి ఒక విచిత్రమైన స్థితి ఏర్పడింది. అక్కడ శివలింగం వెలిసి కొన్ని యుగములు అయింది. శివాలయముతో శివునికి పునఃప్రతిష్ఠ ఉండదు. ఒక్కసారి పాండవులు ఐదుగురు కలిసి కేదారేశ్వర దర్శనమునకు వెళ్లారు. ఆలయంలో చిన్న శివలింగం ఉంది. పాండవులు ఏమి చేస్తారో చూడాలని శివునికి ఒక ముచ్చట. ఒక చిన్న దున్నపోతు రూపంలో పరిగెత్తాడు. పాండవులు దానిని గమనించారు. ఆ లింగం మాత్రమే శివుడు అనుకోలేదు. వారు ఖచ్చితంగా అది శంకరుడే అయి ఉంటాడని భావించారు.
మహిష రూపంలో వెడుతున్న అంతటా ఈశ్వర దర్శనం చేశారు పాండవులు. దాని కాళ్లు పట్టుకోవాలని వారు ఆ మహిషం దగ్గరకు వెళ్లారు. వాళ్లకి దాని కాళ్లు అందలేదు, తోక అందింది. ఈశ్వర స్వరూపంగా దాని తోక పట్టుకున్నారు. వాళ్ల భక్తికి మెచ్చుకున్నవాడై పరమేశ్వరుడు తన పృచ్ఛభాగమును అక్కడ విడిచిపెట్టి దానిని శివలింగంగా మార్చివేశాడు. అదే ఇప్పుడు మనందరం దర్శనం చేస్తున్న కేదారలింగం. కేదారం వెళ్ళి వచ్చిన వాడికి అంతటా శివుణ్ణి చూడటం అభ్యాసంలోకి రావాలి. అంత పరమ పవిత్రమైన క్షేత్రం కేదార క్షేత్రం. కొండ ఎక్కుతున్నప్పుడే దూరంగా కైలాస దర్శనం అవుతూ ఉంటుంది. అదిగో కైలాసం కనపడుతోంది చూడండి అంటారు. ఆ మంచుకొండ నిజంగా కైలాసంలాగే భావిస్తూ ఉంటుంది. వర్షమాగి సూర్యకిరణములు పడుతుంటే ఆ దృశ్యం చూడటానికి చాలా అందంగా ఉంటుంది. కైలాస సమీపమునకు వెళ్ళి వచ్చినట్టు అనిపిస్తుంది. శంకర భగవత్పాదులు అక్కడే తమ సత్యదండమును విడిచిపెట్టేశారు అని భక్తులు నమ్ముతుంటారు. అక్కడ శంకరుల సత్యదండపు పెద్ద ఫోటో ఒకటి ఉంటుంది. అక్కడే చిన్న ఆలయం కూడా ఉంటుంది. కేదారము అంత గొప్ప క్షేత్రము. కేదార క్షేత్రం వెళ్ళినవారు తెలియక ఒక పొరపాటు చేస్తూ ఉంటారు. కేదారలింగమును తిన్నగా కంటితో చూడకూడదు. వలయమును పట్టుకు వెళ్ళాలి. వలయము అంటే చేతికి వేసుకునే కంకణం వంటి గుండ్రని వస్తువును తీసుకువెళ్ళాలి. అంతరాలయంలో ప్రవేశించగానే కంటి ముందు ఆ వలయమును పెట్టుకుని అందులో నుంచి చూడాలి. కేదారము దర్శనము చేత మోక్షమీయగలిగిన క్షేత్రం కనుక సమస్త బ్రహ్మాండము నిండినవాడు వీడే అని తెలుసుకోవటానికి కంటికి అడ్డంగా ఒక వలయాకారమును పెట్టుకొని అందులో నుంచి కేదారలింగమును చూడాలి. అలా చూసిన వలయ కంకణమును అక్కడ వదిలిపెట్టి వచ్చేయాలి. మన చేతికి ఉన్న ఏ బంగారు కంకణమునో ఉపయోగించినట్లయితే దానిని అక్కడ వదిలిపెట్టేయటానికి మనసొప్పదు. ముందే ఒక రాగి కంకణమును పట్టుకుని వెళితే రాగి చాలా ప్రశస్తము కనుక ఆ కంకణములో నుంచి కేదారలింగమును దర్శనం చేసి దాన్ని అక్కడ వదిలిపెట్టి రావచ్చు. ఇక ముందు వెళ్లేవారు ఒక వలయంలో నుంచి కేదారలింగమును దర్శనం చేసే ప్రయత్నం చేస్తే మంచిది.